ఏమ్మా పనికి మళ్ళా ముండా కొడుకు ఎవడోవాడు బుద్ధి ఉండాలా? బుద్ధి లేని ఎవడో.
బాగున్నా బాగున్నా.
ఏమో ఎందుకు తీసుకోవాలా?
ఇప్పుడు
డబ్బులు ఎందుకు తీసుకోవాలి నా పొద్దు?
అవునవును.
బుద్ధి లేని నా కొడుక, కడుపుకు అన్నమా తినేది? ఏం తింటావురా మళ్ళా?
అరే
ఏం నువ్వు తినేది? అన్నమేగా తినేది. ఇయ్యాల తీసుకున్న తర్వాత మళ్ళీ ఎట్టరా? ఎన్నాళ్ళకి ఇస్తావు చెప్పు?
ఈ
నువ్వు ఎన్ని వాయిదాలు అయిపోయా? ఒకటే రెండా మూడా? చూసిన వాళ్ళు నవ్వుతారు, నిన్ను చూస్తే సిగ్గుమానం పోతుంది. మర్యాద నాది? ఏం మర్యాద నీ మర్యాద? ఒక తూరు, రెండు తూర్లు, మూడు తూర్లు, అంతేగాని జీవితాంతం ఇదే బతుక. నీ బతుక ఎత్తరబోను తూ, నీ బతుకునే
ఏమన్నా ఏం స్వామి, ఏం సమాచారం ఎట్లున్నా
ఏ
బాధంగా.
బాగున్నావా?
బాగుండా బాగుండా.
గబ్బు ముండా కొడుకు ఎవడు, గబ్బు నాయలు ఎవడు, ఎప్పుడు చూసినా అంతే ఈయన బతుకు, ఎప్పుడు చూసినా
ఎవడో పిచ్చోడా, ఎవడు ఎవడో
ఎవరేనా ఏమన్నా
అంతే.
పిచ్చోడు చూడు.
డబ్బులు ఇప్పించుకున్నావా?
ఏ లేదబ్బా.
ఏమన్నా బుద్ధి ఉండాలా కొంచెం? ఏమన్నా కొంచెం కడుపుకు బో తింటావు, ఉదయం అన్నం రొట్టె పప్పు అవి అడుగుతావు బాగా.
ఏ
ఓ పెద్దాయనా
ఇంతకాడికి ఇంకా ఇవే అడిగి ఎవరు
పెద్ద ఊరు అంటాడు, మనిషి కండ్లు దిగినాయేమో.
ఎవరయ్యా? ఎవ ఎవరు?
ఎవరిని అడుగుతున్నావు? ఎవరు
మా మా బాధ మాకు తెలుస్తుంది అయ్యా.
మళ్ళీ వీడొచ్చి ఎందుకు తిట్టాలప్పా?
ఎవడో ఎవడో నిన్ను తిడితేనే నా తిప్పలేదు, నా బాధ ఏమో ఎలా మోసుకుని ఉన్నా నేను.
నువ్వు ఆడపోయా, నువ్వు మీ మా దగ్గర
ఓ నువ్వు అడుగో, నా దగ్గరకు వచ్చి మాట్లాడతావే.
అయ్యో బో ఇతని ఇట్లా మనం మనం
ఇట్లా
మళ్ళా వానికి సిగ్గుండాలి, వానికి కడుపుకు అన్నమో తినేది.
పక్క పోదప్పా.
మీరన్నా చెప్పండి కొంచెం.
మళ్ళీ మేము చెప్పాలంటే ఎవరు
వాడు డబ్బులు తీసుకొని వాడే వాని తెలుదా మీకు?
ఎవరు
మళ్ళా వాడు ఎవడంట అన్నీ తెలుసు మీకు,
మాకేం తెలుసు అంటావా?
కాదు, నువ్వే తెలుసు మాకి.
మాకు తెలీదు.
మీకు అన్నీ తెలుసు, అందరూ తెలుసు మీకు.
కాదు, ఎంత ఇయ్యాల మనిషి?
ఇయ్యాలా ఎంతో నువ్వు కొడతావా చెప్పు, నువ్వు దిగుతా మళ్ళా మళ్ళా ఎందుకు నీకు?
మేం కట్టేదేముంది, మేము తీసుకున్నామా కట్టడానికి?
పో, నీ దారిలో వెళ్ళిపో.
కాదు, నువ్వు తిడుతుంటే ఎంత బాధ ఉంది కదా ఈ మనిషి. కానీ మేము కాదు, ఇటుకు రా కొంచెము, ఇట్లా రాపా.
మళ్ళా ఏం చేస్తావు? మళ్ళా వాడు ఇస్తని ఇయ్యనే ఎక్కడ ఎవరో మీరు నాకు కనపడదు.
కాదు, ఇటురా, కళ్ళు కనపడవా?
మళ్ళా
రే రే రే
అట్లా
నా తిప్పలేమో నాకు
రే రే
చెప్పు.
తెలుస్తుంది.
రే రే
వాడు డబ్బులు తీసుకునే ఎందుకయ్యా నీకు వల్ల ఎట్ట వచ్చినా పోయినా?
మళ్ళీ ఎట్లా వస్తావు ఇంటికాడ నుంచి?
ఎట్ట దుడ్డు కూర్చుంటే నా తిప్పలు కొద్ది నేను దొడ్డు కూర్చుంటే కడుక్కుంటా.
ఓ దేవుడా,
కళ్ళు కనపడవు కదా, ఎట్లా కడుక్కుంటావు?
నీకు అవసరమా వల్ల? ఎట ఎట్ట తింటివి, ఎట్ట పండుకుంటివి?
కాదు
ఏం అవసరం నీకు ఇవల్ల?
కాదు, కళ్ళు కనపడవు కదా, ఎట్లా కడుక్కుంటావా అంటున్నా.
అదే
అయ్యా నీ దారి నువ్వు పో స్వామి, ఎందుకు నన్ను తింటావు? పో పో.
ఎంత ఇచ్చినావు అప్పు?
ఎంత ఇస్తావా నువ్వేమైనా ఇస్తావా చెప్పు, ఏమైనా ఇస్తావా
ఏమన్నా
దారుణంగా ఉండే మనిషి
చెప్పు. ఆ మళ్ళా
మెంటల్ ఫుల్.
ఫుల్ ఎక్కిందవు.
లేకపోతే ఉంది నా బాధ. ఆ పొద్దు వాయిదా చెప్తివి, ఆ వాయిదాకులే.
యా ఊరినిది? కాదు, యా ఊరినిది?
యా ఊరైతే నీకెందుకయ్యా? యా ఊరైతే నీకెందుకు?
ఏమో నీ బాధ
మళ్ళా యా ఊరు ఎవరు నీకు అవసరమా?
ఏ
నువ్వు చూసినావా?
మళ్ళీ నువ్వు చూసినావంటే మాకు చెప్పు పోండి, మీరేంటివి?
చెప్పబ్బా,
నీకు చెప్పినా ఏమి నా బాధ ఏమో వాని మీద ఉంది నాకు, నా డబ్బులు తీసుకున్న మీద ఉంది నాకు.
ఎవరి పేరన్నా చెప్పు, మేము ఇప్పిస్తాము.
పేరు చెప్పు, పేరే చెప్పు.
వాడు ఏమని ఏమని చెప్తావు? వాడు వాడు మూడు దుడ్డు నాయలు వాడు వాడు
పేరు చెప్పప్పా, చెప్తాము.
వాడు వెంకట్రాముడు తెలుసా మీకు? వెంకట్రాముడు మళ్ళా
తెలుసులే తెలుసులే.
తెలుసు తెలుసులే.
చెప్పండి, వాడు డబ్బులు ఇవ్వాల, ఇవ్వాల పదివేలు ఇవ్వాల, పదివేలు ఇవ్వాల.
ఎంత ఇవ్వాలా నీకు? పదివేలు
ముండ దొంగ ముండా కొడుకు ఇప్పించుకొని సంవత్సరమే వాడు.
ఎప్పుడు ఇప్పించుకున్నాడు నీకు? ఇప్పియాల కదా.
అమ్మ నా డబ్బులు నాకు రావాలి కదా, వడ్డీలే సడ్డీలే.
ఒక పని చేయి, కాదు పత్రం
పత్రం పత్రం ఏడుంది?
పత్రం ఉంటుంది, ఇంట్లో ఉంటుంది, పత్రం ఎత్తుకి తీసుకొస్తా.
మాకు చేతికి ఇవ్వు మరి. పో.
నువ్వు తీసుకుని వస్తే మేము పోయి, నీకు ఎట్లా కళ్ళు కనపడవు కదా,
అవు
అవు అవులే.
మాకు కనపడుతున్నాయి కదా. నువ్వు పత్రం మా చేతిలో పెడితే మేము పోయి వాడిని అడిగి ఇప్పించుకొని వస్తాం.
సరే చూస్తా, ఎతుకుతారు ఇంట్లో పోయి.
నీ కళ్ళు కనపడవు కదా ఎట్లా అని.
నీకెందుకు మా పిల్లలు ఉండరు, ఎతుకుతారు, ఏమి
పోయిరాపో, మళ్ళీ తీసుకురాపో.
పో మరి.
అన్నీ తీసి పెడతారు వాళ్ళు, ఇబ్బంది ఏం లేనిది.
కాదు ఖర్చు అవుతుంది చూడు,
ఏం ఖర్చు అవుతుంది
ఒక ఐదు వేలని ఇవ్వాలి మాకు.
ఐదు వేలని
అంటే నీకు పదివేలు సగం ఇస్తారు ఎవడన్నా వ్యాపారకమన్నా? మళ్ళా
దాంట్లో మూడు వేలు వెళ్ళే.
మూడు వేలు ఇలే మంచి, పదహైదు వందలు పదహైదు వందలు
వ్యాపారకమే ఏమన్నా మా మా గాన పుట్టినారా మీరు పదివేలు నీకే?
వచ్చి అమ్మ.
కాదప్పా, కాదు నీకు ఎట్లా కన్ను.
మళ్ళా మళ్ళీ పదివేలు ఊకొచ్చి ఐదు వేలు ఐదు వేలు అంటే ఇయ్యంటివా? ఐదు వేలు ఊకొచ్చింటివా? ఏదో ఐదు వందలు ఇయ్యంటే ఒక అర్థం ఉంది.
సరేలే ఐదు వందలన్నీ నువ్వు పేపర్లు తీసుకురా,
సరే చూద్దాంలే, తీసుకొస్తా రేపు సాయంత్రం ఇదే టైంకి ఇక్కడికి రా.
వస్తాము. సాయంత్రం వరకు లేదులే, మాకు టైం వేరే ఊరికి పోవాలా.
రేపు సాయంత్రము
ఇప్పుడు రాపో ఒక అర్ధ గంటలో.
అంతే అంటావా? సరే పోయేస్తా, తీసుకొస్తా.
నువ్వు పోయేస్తే మేము పోయి డబ్బులు ఇప్పించుకొని వస్తాం.
సరేలే,
పో,
మాకు ఐదు వందలు ఇవ్వాలి చూడు.
సరే సరేలే ఇస్తలే ఇస్తలే,
పత్రం పత్రం తీసుకురా పో.
పత్రం తీసుకురా పో,
ఎంత పోతే పోతుంది, ఐదు వందలే కదా, తొమ్మిది వేల ఐదు వందలు నాకు వస్తాయి చాలు.
పోయిరాపో పోయిరాపో
ఐదు వందలు నీకు ఇచ్చేస్తా, సంతోషంగా చేతులు పెట్టి ముట్ట చెప్తా.
పోయిరాపో మరి. ఓకే,
ఏమి నా డబ్బులు నాకు తొమ్మిది వేల ఐదు వందలు ఉంటే చాలు నాకు. సరే ఫోన్ చేస్తాలే.
పోయిరాపో పోయిరాపో. ఎవరు అనుకుంటే ఆ మనిషి మా మామకే ఇచ్చింది ఆ మనిషి డబ్బులు.
యమ్మా
మా మా మామకి నిద్ర లేకుండా రాత్రిపూట వచ్చి ఇంటికాడ వాకిలికి రాళ్ళతో విసురుతాడన్న మనిషి, కళ్ళు కనపడవు ఆ మనిషికి.
ఓరని అమ్మ.
మా మామ చెప్తుండే కళ్ళు కనపడవురా తికనా కొడుక్కి, రాళ్ళతో విసురుతాడు చూడు జాగ్రత్త, మనిషి కాట ఎక్కువైపోయింది, నా డబ్బులు లేవు అన్నాడు. అన్న నువ్వు బల ఐడి ఇస్తావనా, పత్రం తీసుకురా అంటే చించి పాడేం ఆడే.
అవు
వస్తున్నాడన్నా,
వస్తున్నాడా?
పత్రం ఎట్లా ఇప్పించుకోవాలి చూడు, చించి పారేయాల.
సరే వచ్చా.
ఏం చేస్తావు?
ఏం
ఒకడు ఒకడు ఎవడు చూసినా వ్యాపారాలే, ఎవడు చూసినా వ్యాపారాలే.
పత్రం తెచ్చివా?
పత్రమా బుడుకుతా మళ్ళా కొంచెం చూస్తే దొరకలే
కాదప్ప, ఇంతసేపు పోతీవి బుడుకుతా అంటావు.
దొరకలే దొరకలే. మా మా పిల్లలు ఏమి పోయినారు బయటకు పోయినారు, వచ్చినాక మా పొట్టగాళ్ళతో మాట్లాడి
మళ్ళీ సరిపోంగా
కాదు కాదు, మీ ఇంట్లో దగ్గరేనా?
వాళ్ళకి చెప్పి తీపిస్తలే. దగ్గరనే.
పోయేస్తాం బా.
లే వద్దు ఇప్పుడు వద్దులే, ఇప్పుడు ఎవరు లేరు ఇంటికాడ, ఇంటికాడ వద్దులే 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 ఎవరు వద్దులే, నీకు
ఏమి మేమున్నాం కదప్పా. కాదు మేమున్నాం కదా, వెతుకుతాము.
నీ పత్రాలు ఏమైనా వేసుకపోతాబా?
తెచ్చిస్తా నేను,
ఏం చేస్తాం మేము?
వద్దులేనా?
ఆ వెంకటరామని పత్రం మాత్రం ఇస్తుంటాము.
మా అవు కరెక్ట్ కరెక్ట్లే, దాంట్లో పది పదిహేను పత్రాలు ఉన్నాయి.
కాదు
అబాబా
అబ్బా వెంకటరాముడు కదా పేరు,
ఏమి వెంకట్రాముడు ఇంకోడు కూడా ఉన్నాడు.
ఇన్నిసార్లు ఉంటుంది ఎన్నో ఏమో ఏదో ఒకటి ఉంటుంది కదా,
ఏం ఏం కా ఏం రాసినారో ఏం కాలబెట్టినారో
ఎద్దులో ఎద్దులోడా లేకుంటే
మళ్ళీ ఎట్లా ఇస్తారు అనుకుంటు చూద్దాంపా.
నాకైతే తెలియదు, నాకు చదువు కాదు.
లే, ఆడు ఎవరన్నా మీ ఇంటికాడ పా అన్న పోదామా, పోయి ఇప్పించుకుని వద్దాం పా.
పో, పో.
ఏం చేస్తావు నా కాదు,
ఆ, నీ దొరికేది నీ కళ్ళు కనపడవు, ఏం కనపడవు.
కా- ఆ,
ఆ?
ఏం చేస్తావు అబ్బా
దొరికే కదా
కళ్ళు ఎలా ఉన్నాయి లేవు కదా.
దొరికితే.
కళ్ళు కాదు. ఇదేనా ఇంకా
ఆ పత్రమైనా ఈ
పత్రంగా ఇదే ఇప్పుడు మీరు మీరు చూసి చూసినారు కదా ఇప్పుడు,
ఉన్నట్లే తీయద్దు, మాకు తెలుసు. ఇంకా మేమే కదా చూసింది
ఆ,
చూసినారు కదా మీరు ఇప్పుడు దాన్ని.
కాదు. ఆ, మాకు ఇంకా ఇచ్చేయాల చూడు. ఆ, ఏమంటావు?
ఆ.
ఏయ్
ఆ, ఏమే
ఏయ్,
ఏంది చూస్తురా?
లేదు లేదు, కొంచెం కొంచెం చించుకుంటూ వస్తున్నాం.
ఏంది శబ్దం వస్తుంది? ఒరే దొంగ ముండా కొడుకులారా, మీ కడుపు బువ్వ తింటారా, ఏ పీ తింటారా?
ఏం తినాలా? ఏమన్నా తింటాం కాదప్ప, కాదు.
ఫాస్ట్ ఫుడ్ తింటాము.
ఏం తింటారు మీరు?
యాడ చూస్తావు వాడు కాదు,
పత్రం
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఈ పక్క ఉండేది మేము కాదు.
చేస్తావా? పత్రం చేస్తే ఎట్లా? ఎంత పని చేస్తుర్రా?
ఇక్కడ ఇక్కడ
అదే ఆ పత్రం ఎవరిది అనుకుంటివి?
పదివేలు నాదిరా.
నీది కాదు, మా మామది వెంకటరాముడిది.
మీ మామ ఎవడు?
నువ్వు కాదు, పొద్దుమూకులో ఇంటికాడికి వచ్చి రాళ్ళతో విసురుతావా నువ్వు?
వెంకటరాముడు. అవు,
ఆ,
మళ్ళీ నాకు డబ్బులు ఇవ్వాలి కదా వాడు, నాకు చిక్కకుండా పోతున్నాడు.
ఆ కాదు, పొద్దు కాదన్నా వడ్డీ నెల నెల కడుతున్నాడంట, ఈలేదంటారంట వచ్చి.
ఆ, మళ్ళీ మళ్ళా ఆ, అదే కదా
ఏడ కడుతున్నాడు?
ఆ లక్ష రూపాయలు పైన కట్టింటాడు.
కట్టింటాడు.
అరే నా నా బాండు నాకీనే, నా బాండు
ఈ బాండ
బా, అది
నాకేనరా.
ఈడ ఉన్నాయి ఏరుకొని కపచికం కపచికం కపచికం.
కింద అతికించుకో.
ఎంత పని చేసి పెట్టిర్రా దొంగ ముండా
కటకట పిచ్చ పిచ్చ
పాన పాన
కొడుకులారా.
పచ పచ.
పానంగా.
ఈ అబ్బా నీ అబ్బా నీ యా లంగ గుద్దనే దెంగ లంగనాయనలారా, ఎంత పని చేసి పెట్టిర్రా దొంగ ముండా కొడుకులారా.
ఏయ్! ఓ!
నాకు అన్యాయం చేసి పెట్టారు కదరా. బాండు పదివేల రూపాయల బాండు చించి కాల పెట్టారు కదరా. మీరు నాశనం గాను, మీరు మీకు మీ నా అంతా తగులండ్రా మీకు. నా నా ఎంత మీ దుర్మార్గం అంతా నాశనం అయిపోండిరా. ఇంత మోసం చేసి పెడితే దొంగ నా కొడుకులారా, దొంగ ముండా కొడుకులారా. ఎట్ట చేయాలబ్బా? పదివేలు పోయా. నేను ఇంట్లో ఏం చెప్పాలి వాళ్ళకి? ఏమ ఏమడితే ఏం చేసినా ఏం కదండి, ఏం చెప్పాలి నేను? ఇంత మోసం చేస్తారు కదరా మీ బతుకులు వేస్తారు దొంగ నా కొడుకులారా. ఛీ, నీ లంగ లంగ లంగనాయనలారా.